మహామేధా సంపన్నులు వాళ్ళంతా కూడా. అదో రెండో కారణం ఉన్నది. మూడో కారణం ఏంటంటే టీచర్ల మీటింగ్లు ఎక్కడున్నా తప్పకుండా పోవాలనేటువంటి దాంట్లో ఉంటాయి ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళతో కలుసుకునేటువంటి అదృష్టం ఉంది అని. నాలుగోది, ఈ మధ్య కాలంలోనే మా వాళ్ళు మా హుజురాబాద్ మా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళుగా మాతో అడుగులు వినొస్తుంది కదా,
క్లారిటీ వస్తలేదు సార్, క్లారిటీ వస్తలేదు.
రావట్లేదా? మా వాళ్ళు హుకుం జారీ చేసిండ్రు, మమ్మల్ని మొత్తం వదిలిపెట్టిపోతావా, పదిహేను రోజులకోసారో ఇరవై రోజులకోసారో రావా అని చెప్పి హుకుం జారీ చేసింది. కాబట్టి ఆ హుకుం జారీ చేసిన కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు కాబట్టి అదొక కారణం. మురళి గారు వారి రిటైర్మెంట్ ఫంక్షన్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, మొన్న కాంటెస్టెడ్ అభ్యర్థి మహేందర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, మా కొండలరెడ్డి గారు, టీచర్లందరికీ పేరు పేరున మాతో పరిచిన చంద్రశేఖర్ గారు, మైపాల్ గారు, మీడియా మిత్రులకి, మా సహచరులకి, ఉపాధ్యాయులందరికీ నమస్కారం. ఈ మధ్యకాలం కొంచెం తక్కువ పెట్టు. ఈ మధ్యకాలంలో టీచర్ల గురించి, గవర్నమెంట్ విద్య గురించి ఎక్కువ చర్చ జరుగుతుంది. ప్రైవేటు విద్యకు పంపించిన పేరెంట్స్ కొంచెం తక్కువ చెయ్యి, సౌండ్ ఎక్కువైందా చూడు. ప్రైవేట్ స్కూళ్ళకు పంపించిన పేరెంట్స్ అప్పుల పాలై వాళ్ళకి చదివించే స్తోమత లేక మళ్ళీ గవర్నమెంట్ విద్య వైపే చూస్తున్నారు. ఈ మధ్యలోనే కొంత స్కూల్స్ దానికి ఇంత రిపేరు కలర్ గిలరు చేసుకొని కొన్ని సౌకర్యాలు పెంచుకొని అప్లిఫ్ట్ చేశాం కాబట్టి పిల్లల సంఖ్య పెరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి, అది మీకే తెలుసు. రెండో మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండే టీచర్స్ చాలా క్వాలిఫైడ్ టీచర్స్ మాత్రమే కాకుండా ఈ మధ్యకాలంలో చాలా కమిట్మెంట్తో స్కూళ్ళల్లో పిల్లల సంఖ్య పెరగాలని, పిల్లలకు మంచి విద్యను అందించాలని, వాళ్ళు బాగుపడితే చూసి మురవాలనే కాన్సెప్ట్ కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులు పెరుగుతున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి నేను ఒకటే ఉపాధ్యాయులకు విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఇరవై ఐదేళ్ళుగా మీ కళ్ళ ముందున్నాడు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడను, కానీ నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండే చదివే పిల్లలకు ఉండేటువంటి సామాజిక స్పృహ, మానవ సంబంధాల పట్ల ఉండే మక్కువ, ఏదైనా చేయాలనే తపన కాన్వెంట్ స్కూల్లో ఉండేటువంటి వాళ్ళకు ఉండదు. రెండవది ఏంటంటే మనం వీళ్లకు చెప్పడం వల్ల వాళ్ళు పెద్దవాళ్ళైతే వాళ్ళు పెద్దవాళ్ళైతే జీవితాంతం గుర్తుండేటువంటి ఆస్కారం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో గొప్పగా ఎదిగిన పిల్లగాడు జీవితాంతం ఆ టీచర్ పట్ల, టీచర్ వాళ్ళ గొప్పతనం పట్ల మాట్లాడుకునే తత్వం గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉంటుంది తప్ప ప్రైవేట్ స్కూళ్ళలో ఉండదు. ప్రైవేట్ స్కూల్ ఎన్నటికి కూడా వాళ్ళకు వాటికి వాటికి పైసలు చదువు చెప్పిండా, పైసలు ఇచ్చి చదువు చెప్పిండ్రు, ఫీజు కట్టకపోతే నిలబెట్టిండ్రు, క్లాస్ రూమ్కి రాలేదనేటువంటి ఒక అవమానం ఉంటుంది తప్ప గవర్నమెంట్ స్కూళ్ళల్లో అట్లాంటి స్థితి ఉండదు. మో మోస్ట్లీ ఏంటంటే కొంత ప్రేమపూర్వకమైన సంబంధాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే మా టీచర్ గ్రామాలలో ఉన్నప్పుడు గ్రామాల్లో ఉన్నప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని మంచికి అన్ని మంచికి వాళ్ళే కేంద్ర బిందులో ఉండేది. గ్రామంలో టీచర్ ఉన్నప్పుడు ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా అది కుటుంబపరమైన సమస్యలు కావచ్చు, సామాజిక పరమైన సమస్యలు కావచ్చు, చైతన్యవంతమైన సమస్యలు కావచ్చు, వాటన్నిటికీ కేంద్ర బిందువు మా టీచర్ ఉండేది. కాకపోతే ఆ టీచర్లు గ్రామాల్లో ఉండకపోవడం పెద్ద లోటుగా కనబడతా ఉంది. నేను చూస్తున్న అరవై కిలోమీటర్లు, డెబ్బై కిలోమీటర్లు నలుగురు టీచర్లు కలిసి హనంకొండ నుంచి రావడము, లేకపోతే హైదరాబాద్ నుంచి రావడము, ఇట్లాంటి వాతావరణం ఉంది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సాధ్యమైనంత మేరకి సాధ్యమైనంత మేరకి ఎందుకంటే నిన్ననే గురు పౌర్ణిమ జరిగింది, గురు పూజోత్సవాలు కూడా జరుపుకుంటూ ఉన్నాం కాబట్టి అన్నిటికీ మూలం అన్నిటికీ మూలం గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి పిల్లలు గొప్పగా చదువుకోకపోతే, గొప్పగా ఎదగకపోతే మనం అనుకున్న ఈ సమసమాజం వచ్చే ఆస్కారం ఉండదు కాబట్టి, ఈ డిస్పారిటీస్ దూరమైనటువంటి ఆస్కారం ఉండదు కాబట్టి, ఈ పావర్టీ దూరమైనటువంటి ఆస్కారం ఉండదు కాబట్టి, నిజమైన అవసరమున్న విద్యా విద్యార్థులు వాళ్ళే కాబట్టి అంత గొప్ప కర్తవ్యం నిర్వహిస్తున్న మీరు ఎవరో చెప్పకుండా ఎవరో వస్తారు, ఎవరో చూస్తారు అనేటువంటి పద్ధతి కాకుండా సెల్ఫ్ ఇంపోజ్ చేసుకొని సెల్ఫ్ ఇంపోజ్ చేసుకొని తప్పకుండా పిల్లలకి మంచి జ్ఞానాన్ని అందించి ఈ పేద కుటుంబాలు అప్పుల పాలు కాకుండా పేద కుటుంబాలకు కూడా గవర్నమెంట్ స్కూల్కే పంపాలనేటువంటి కాన్సెప్ట్ ఇలా ముందుకు పోవాలని చెప్పి తీసుకుపోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. నేను ఒక ప్రతిపాదన కూడా పెట్టుంటే ఈ రెండు వందల యాభై బీసీ రెసిడెన్షియల్ స్కూళ్ళు, ఎస్సీ రెసిడెన్షియల్ స్కూళ్ళు, ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ అప్పుడు నేను ఒక ప్రతిపాదన పెట్టినాను. ఇన్ని స్కూళ్ళు ఎక్కడో పెట్టే కంటే మండలానికి రెండు మూడు స్కూళ్ళు చాలా పురాతనమైన గొప్ప గొప్ప స్కూల్స్ ఉంటాయి. ఇవాళ కమలాపూర్ మండలం ఉంది, ఉప్పల్లో ఒక హై స్కూల్ ఉంటుంది, కమలాపూర్లో ఒక హై స్కూల్ ఉంటుంది. అలాంటి హై స్కూళ్ళకి మూడు మూడు ఎకరాలు నాలుగు నాలుగు ఎకరాల భూమి కూడా ఉంది. మంచి పేరున్న స్కూల్స్. మేము చదువుకున్నప్పుడు ఏబిసిడి నాలుగు సెక్షన్లు ఉండేది. అంటే ఒక క్లాస్కి నాలుగు సెక్షన్లు ఉండేది. ఐదు ఐదు వందల మంది, ఆరు ఆరు వందల మంది జిబజిబా అని ఉండేటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ అవి వెలవెలపోతూ ఉన్నాయి. కాబట్టి మనం అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళే విద్యకు పరిష్కారం కాదు. ఉన్న పేరున్న సౌకర్యం ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళకు కూడా మనం కొంచెం అటాచ్డ్ హాస్టల్స్ కనుక పెడితే, వీటికి కొంచెం మంచి బిల్డింగ్ ఇచ్చి అటాచ్డ్ హాస్టల్ కనుక పెడితే అవి కూడా మంచి రెసిడెన్షియల్ స్కూల్గా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. మా గవర్నమెంట్ ఈ స్కూళ్ళల్లో ఉండే టీచర్లకు కూడా వాళ్ళకి తృప్తిగా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది ప్రతిపాదన పెట్టిన నేను. కాకపోతే అప్పుడు వాళ్ళు వినలేదు, చేయలేదు. కానీ ఎన్నడో ఒకనాడు మాత్రం తప్పకుండా గవర్నమెంట్ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళు ఆనాడు హాస్టల్స్ అటాచ్ ఉండే, హాస్టల్ వేరే ఉండేది, స్కూల్ వేరే ఉండేది. కానీ రాబోయే కాలంలో ఇదే పేరున్న అన్ని సౌకర్యాల గవర్నమెంట్ స్కూల్స్కి కొంత అటాచ్ హాస్టల్ కూడా పెడితే సెమీ రెసిడెన్షియల్ లాగా ఇటు డే స్కాలర్స్ ఉంటారు, అటు వీళ్ళు ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా రాబోయే కాలంలో గవర్నమెంట్ స్కూళ్ళు మరింత పటిష్టమైన పద్ధతులు నడవడానికి కావాల్సిన పునాది మాత్రం పడుతున్నటువంటి ఆశాభావం మాత్రం ఉంది. ఇవాళ మొత్తం ముప్పై లక్షల మంది స్టూడెంట్స్ ఉంటారు గవర్నమెంట్ స్కూళ్ళలో. ముప్పై లక్షల మందిలో గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో చదివే వాళ్ళ సంఖ్య నాకు తెలిసి వాళ్ళు ఐదున్నర లక్షలు ఆరు లక్షల మంది ఉండొచ్చు. ఇంకా ఉంటే గింటే ఏడు లక్షలు కావచ్చు. కానీ మొత్తం ముప్పై లక్షల మందికి రెసిడెన్షియల్ స్కూళ్ళలో పెట్టగలిగే సత్తా గవర్నమెంట్ కూడా లేదు. కాబట్టి ఇవాళ ఈ గవర్నమెంట్ స్కూళ్ళకే అలాంటి ప్రతిపాదన కనుక పెడితే కొంత మినీ, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా సెమీ రెసిడెన్షియల్ స్కూల్గా ఉండి ముందుకు పెట్టే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలా అమెరికా లాంటి దేశం కూడా ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్లో కానీ ఇవాళ స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ ప్రైవేట్కి ఆస్కారం లేదు. ఎందుకో మన దగ్గరే ఇట్లాంటి అలవాటు అయిపోయింది. ఇది మంచికి దారితీస్తలేదు. విద్యను అంగట్లో సరుకులాగా కొనుక్కునేటువంటి పరిస్థితి ఇలా పేరెంట్స్ కూడా అర్థం చేసుకొని కొంత అసహించుకునే వాతావరణం వస్తుంది. కాబట్టి టీచర్స్గా సంఘాలు ఉన్నాయి, యూనియన్లు అన్నీ ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆ దిశగా కూడా మీరు కొంచెం ఆలోచన చేయాలి. ఆ దిశగా మీరు తప్పకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన అక్కర ఉంది. మీరు సంఘాలుగా ఉండేవాళ్ళు మీ ఇష్యూస్ మీద ఎట్లా కొట్లాడతారు. కానీ ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ స్కూల్స్ని రక్షించడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నం మీద నేను చూసిన కళ్ళ చూసిన మీరే పిల్లల దగ్గర పోయి తీసుకొచ్చుకున్నారు. యాభై మంది ఉంటే వంద మంది చేసుకున్నారు, వంద మంది ఉంటే నూట యాభై మంది చేసుకున్నారు. మా స్కూల్ నడవాలి, మా స్కూల్లో క్లాస్లో స్టూడెంట్స్ ఉండాలి, మాకు కూడా తృప్తిగా లేదు, మేము జీతం తీసుకుంటా ఉన్నాం, మేము క్లాసులో పాఠాలు చెప్పాలంటే పది మందికి పాఠాలు చెప్పాలంటే కొంత బాధ ఉందని చెప్పి మీకు మీరుగా క్లాసులలో పిల్లల సంఖ్య పెంచుకునే ప్రయత్నం చేసింది. కాబట్టి నేను ఒకటే సమగ్రంగా మీకున్నంత అవగాహన వేరే వాళ్ళకు ఉండేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మీరు టీచర్లు సంఘాలుగా టీచర్లుగా ఆ మాలాంటి వాళ్ళకైనా ఇస్తే మేము గవర్నమెంట్కు ప్రాసెస్ చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. ఎన్నడో ఒకనాడు దీన్ని ప్రేమించే అర్థం చేసుకునేటువంటి వాళ్ళు కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. తప్పకుండా ప్రభుత్వపరమైన విద్య అన్నిటికంటే రాబోయే కాలంలో వర్ధిల్లుతుంది అనే సంకల్పం తీసుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ మా మురళి మా మిత్రుడు ఇంతకుముందు ఇద్దరు చెప్పిండ్రు, రిటైర్మెంటు నేను వంద సార్లు చెప్తా, ఎవరితో పెట్టుకున్నా టీచర్తో పెట్టుకోదని చెప్తాను. టీచర్ అనేవాడు ఎట్లుంటాడో నేను కళ్ళారా చూసిన కాబట్టి ఆయన పొద్దున పది మందితో మాట్లాడగలుగుతాడు, సాయంత్రం వస్తా వస్తా మళ్ళీ పది మందితో మాట్లాడగలుగుతాడు. ఛాయ కొట్ల కాడ చర్చలు పెట్టేది వాళ్ళే, హోటళ్ళ కాడ చర్చలు పెట్టేది వాళ్ళే, ఏదైనా ఫంక్షన్ కాడ పోయి పురుషుల చర్చలు పెట్టేది వాళ్ళే. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజల ఆలోచన విధానంలో ప్రజల ఆలోచన విధానంలో వాళ్ళ వారంటూ ఒక ముద్ర వేయగలిగినటువంటి శక్తి సత్తా ఉన్న వాళ్ళు టీచర్లు ఉన్నారు కాబట్టి ఆ సంఖ్య కూడా లక్షల్లో ఉంటుంది. కాబట్టి ఇవాళ మురళి రిటైర్డ్ అవుతున్నాడు, కానీ పాఠాలు చెప్పడానికి రిటైర్డ్ అవుతున్నాడు కావచ్చు, కానీ తన కర్తవ్యాన్ని నిర్వహించడంలో సామాజిక స్పృహని ప్రజలను ఇన్కల్కేట్ చేయడంలో వారు మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండి వాటిని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ, వారి గ్రామం గూడూరే కాబట్టి నాకు తెలిసి గూడూరులో ఉన్నంత ఎంప్లాయీస్ మా మండలంలో ఎక్కడ లేరు. ఈ ఒక గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా మీ ప్రభావం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే కాలంలో తప్పకుండా నాలాంటి వారిని కూడా బాధ్యతతో ప్రభుత్వ పరమైన విద్యను ముందు తీసుకుపోవడంలో నా పాత్ర ఉంటుందని చెప్పి గుర్తు చేస్తూ మరొకసారి మా మురళికి శుభాభినందన తెలియజేస్తూ తెలుసుకున్నా. నమస్కారం.
Thank you. విద్య పట్ల మీకున్నటువంటి మక్కువ, పేద విద్యార్థుల పట్ల మీకున్నటువంటి ఆలోచన తప్పకుండా తూచ తప్పకుండా మీరు ఇచ్చిన సలహా సూచనలు స్వీకరిస్తూ ముందుకు సాగుతామని మాట ఇస్తూ, పిఆర్ టు జమ్మి పిఆర్ టు జమ్మికుంట యువత పక్షాన మీరు ఇక్కడికి విచ్చేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సన్మానం ఇప్పుడు మురళీ సార్ శ్రీమతి రాజమణి గారులకు గౌరవనీయులు పెద్దలు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు చే సన్మాన కార్యక్రమం ఉంటుంది. మిగతా మిగతా బంధుమిత్రులు ఎక్కడ రావాలి, దయచేసి తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి మిగతా బంధువులు ఎక్కడ వాళ్ళు అక్కడి కూర్చొని ప్లీజ్ దయచేసి సహకరించండి కార్యక్రమానికి. పెద్దలు గౌరవనీయులు పెద్దలు ఈటల రాజేందర్ గారు అచ్చే మురళి రాజమణి గారు ఘనంగా సన్మానిస్తున్నారు కోరుతూ.
సార్ ఇక్కడ చూడండి సార్. సార్ నిల్చో, ఒకసారి నిల్చోండి, అందరు నిల్చోండి, ఒక్కసారి నిల్చోండి సార్. అయిపోయింది, నిల్చోండి దగ్గర సార్. ఒకసారి ఇక్కడ చూడండి సార్.
దయచేసి కూర్చోండి ప్లీజ్, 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 దయచేసి ప్లీజ్.
ఓకే సార్, ఇక్కడ ఇక్కడ చూడండి సార్, సార్ కొంచెం.
పోతుందా లైవ్? ఇంకా ఆన్ చేసి సార్.
ఫోటో మంచిది.
అన్నా కొంచెం అన్నా డౌన్ చేయి.
అన్నా అన్నా
కొట్టినా. ఓకే సార్. అన్న కొంచెం సైడ్కి ఉండండి ప్లీజ్.
కిందికి దిగు.